మహిళల్లో బరువు పెరగడానికి అనేక కారణాలు ఉంటాయి. అవి చాలాసార్లు కలిసి పనిచేస్తాయి. ఈ కారణాలు తెలుసుకోవడం ద్వారా బరువు పెరగకుండా తట్టుకోవడం సులభం అవుతుంది. హార్మోన్ల మార్పులు, పుట్టుక, మెన్సు సైకిల్స్, గర్భధారణ, మెనోపాజ్ వంటివి హార్మోన్ల మార్పులకు కారణమవుతాయి. ముఖ్యంగా మెనోపాజ్ సమయంలో ఎస్ట్రోజన్ తగ్గడం వల్ల బెల్లీ చుట్టూ కొవ్వు నిలవడం సాధారణం. హార్మోన్ల అసమతుల్యత మెటబాలిజాన్ని మెల్లగా చేసి కొవ్వు నిల్వ పెరగటానికి దారితీయవచ్చు. తగినంత కాకుండా తినటం, వ్యాయామం లేకపోవడం, శరీరం ఖర్చు చేసే కాలరీల కంటే ఎక్కువ కాలరీలు తింటే బరువు పెరుగుతుంది. ఎక్కువ చక్కెర, ప్రాసెస్ చేసిన కార్బోహైడ్రేట్లు, అవాంఛనీయ కొవ్వులు ఉన్న ఆహారం బరువు పెరిగే అవకాశాన్ని పెంచుతాయి. సర్వింగ్ పరిమాణం కూడా ముఖ్యం. వ్యాయామం లేకపోవడం, కూర్చొని ఎక్కువ సమయం గడపడం వల్ల శరీరం కాలరీలను తగ్గగా దహనం చేస్తుంది. శరీర వ్యాయామం మెటబాలిజం పెంచి మసిల్స్ మెరుగుపరుస్తుంది. అందువల్ల బరువు నియంత్రణ సులభం అవుతుంది. ఒత్తిడి మరియు నిద్ర సమస్యలు. అధిక ఒత్తిడి కారణంగా కోర్టిసోల్ హార్మోన్ పెరుగుతుంది. ఇది ఆకలి పెంచి అనవసరమైన ఆహారం తినిపించవచ్చు. సరైన నిద్ర లేకపోవడం కూడా ఆకలి నియంత్రణ హార్మోన్లను దెబ్బతీస్తుంది. ఆరోగ్య సమస్యలు మరియు మందులు. Hypothyroidism, polycystic ovary syndrome, PCOS, insulin resistance వంటి ఆరోగ్య సమస్యలు బరువు పెరుగుదలకు కారణం కావచ్చు. కొన్ని మందులు కూడా బరువు పెరిగే దిశగా ప్రభావం చూపవచ్చు. వయస్సుతో మెటబాలిజం తగ్గడం. వయస్సు పెరుగుతున్న కొద్దీ శరీరం మెటబాలిజం మెల్లగిస్తుంది. అందువల్ల ఆహారం, శారీరక శ్రమను తగిన రీతిలో మార్చుకోకపోతే బరువు పెరగడం సాధారణం. గమనించండి, బరువు పెరగడం అనేది వ్యక్తిగతం మరియు చాలా అంశాల ఆధారంగా ఉంటుంది. మీరు ఆందోళనగా ఉంటే వైద్యుని సంప్రదించడం ఉత్తమం.